Hyundai i10 Magna model 2008 manufacturing, 2009 registration. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకే అన్న, వీడియో అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai i10 Magna model 2008 manufacturing, 2009 registration, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power windows, central locking, key remote, AC, gas fill చేసుకోవాలి. Company paint, non accident, leather seating ఉంది. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి 1,45,000 చెప్పారు. మనమైతే దీని ప్రైస్ 1,18,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. బట్ పోతే 2000 manufacturing, 2009 registration, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే 100% నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారన్న. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ మెహదీపట్నం. ఓకేనా? 80-85% టైర్స్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసేసుకోండి. బట్ పోతే 2008 manufacturing, 2009 registration, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? బట్ పోతే ఇంజన్ సైడ్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. న్యూ బ్యాటరీ అంటున్నారు. Company paint, non accident, only 1-2 pieces touch-ups అయినాయి. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లో తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే లొకేషన్ వచ్చేసి Hyderabad local, Hyundai i10 Magna 2008 manufacturing, 2009 registration, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? కార్ అయితే ఇంజన్ కూడా చూడొచ్చు, న్యూ బ్యాటరీ ఉంది. ఇంజన్ కూడా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. 100% నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి మీకు నచ్చితేనే తీసేసుకోండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 50,000, below 1 lakh, below 2 lakh లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఎందుకంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లో తిరగాలి, తగ్గేదిలే. ఓకే అన్న, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా నైస్ డే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. Right, best of.